నా పేరు భూసిరెడ్డి వెంకటరెడ్డి, శెట్టిపాలెం గ్రామము. నేను సీనియర్ కాంగ్రెస్ నాయకుడిని శెట్టిపాలెం గ్రామంలో. నేను గతంలో లిఫ్ట్ చైర్మన్ ఒక మూడు పర్యాయములు చేసినాను, వార్డు మెంబర్గా, ఇప్పుడు సింగిల్ విండో డైరెక్టర్గా కొనసాగుతున్నాను. ముఖ్యంగా జ మన జనతా టీవీ ఛానల్ వరకు మా విలేజ్కి వచ్చేసి మీరు మాకు ఈ ఇంటర్వ్యూ తీసుకోవటం సరే, ఒక విధంగా మేము పదకొండు సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము చాలా ఇబ్బందులు పడి మాకు ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబరు మాకు స్వతంత్రం వచ్చిన నాడు ఉన్న సంద ఎట్లా ఉందో మాకు మా మిర్యాడం కాన్స్టిట్యున్సీలో కానీ నల్గొండ జిల్లాలో కానీ సంబరాలు జరుపుకోవటం కార్యకర్తలలో జోషి వచ్చింది. ఆ జోషి అదేవిధంగా ఎంపీ ఎలక్షన్ల దాకా మంచిగా జరిగినది. ఎంపీ ఎలక్షన్ తర్వాత ఎమ్మటే స్థానిక ఎలక్షన్లు పెట్టి ఉంటే కార్యకర్తలకు చాలా ఇదిగా ఉండేది. ఉచిత బస్సు ఇచ్చిండ్రు, రెండు వందల గ్యాస్ ఇచ్చిండ్రు, రెండు వందల కరెంటు ఫ్రీ ఇచ్చిర్రు, గ్యాస్ ఫ్రీ ఇచ్చిర్రు. మొన్న వాటన్నిటినీ మా ఇది చేసిన కొద్దీ ఈ సన్న బియ్యం కార్యక్రమం చాలా జోషి పెంచింది. ఇది కాంగ్రెస్ కార్యకర్తలలో కానీ పార్టీ బలోపేతానికి కానీ చాలా ఇదిగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు కార్యకర్తలు లేనిది పార్టీ లేదు. పార్టీ ముందుకు నడవాలంటే కార్యకర్త చాలా ఎన్నుముక లాంటి వాడు. ఇప్పటికైనా పద్దెనిమిది నెలలు గ్యాప్ అయ్యి స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టకపోవటం వల్ల నిరాశ చెంది ఇప్పటికి కూడా ఏ ఎలక్షన్ ముందు పెడతారు, ఏ ఎలక్షన్ వెనక పెడతారు అనేది క్లారిఫికేషన్ లేకుండా అయిపోయింది. ఇక్కడ ముఖ్యంగా మన దగ్గర ఉన్న సమస్య ఏంటంటే పోడు భూములు, అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ గత పది పదిహేను ఏండ్ల నుంచి మా ఉదాహరణకు మా చెట్టిపాలెంలోనే ఒక నాలుగు వందల డెబ్బై ఎకరాలు ఉంది. ముండ్లపాడు శివారు, శెట్టిపాలెం శివారు, ఇటికేల శివారు. ఇటువంటి వాటికి వాళ్ళకు పట్టాలు ఇచ్చిర్రు అనుకో, వాళ్ళు చాలా ఆనందపడతారు. కార్యకర్తలు కానీ మా గ్రామ శాఖ కానీ మా గ్రామ టీం కానీ ఐక్యతతోటి పనిచేసి రాబోయే ఎలక్షన్లు ఏ విధంగానైనా మేము ఎదుర్కొని ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సింగిల్ విండో కానీ సర్పంచ్ ఎలక్షన్లకు కానీ అన్నీ కూడా కైవాసం చేసుకుంటాం మా గ్రామం తరపున అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ప్రభుత్వం మీద ఉన్న ఇప్పటికీ నైంటీ పర్సెంట్ ప్రభుత్వం మీద మంచి అభిప్రాయం ఉంది. రేవంత్ రెడ్డి గారి పాలన మీద, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన నల్లగొండ జిల్లా మీద ఉన్న లీడర్లందరి మీద కూడా మంచి అభిప్రాయం ఉంది. అదే సిటీ మాదిరిగా ఇక్కడ స్థానిక వ్యవస్థ పెట్టలేదనుకో, సిటీ వాళ్ళకి పల్లెటూరు వాళ్ళకు తేడా మొన్న తెలిసింది. మనకు సిటీలో ఎమ్మెల్యేలు ఒక్కటి కూడా రాలేదు. అదే పల్లెలల్లో మొత్తం జిల్లాలల్లో ఉన్న పన్నెండింటికి పదకొండు కైవసం చేసుకున్న ఒక సూర్యాపేట కాకుండా ఖమ్మం జిల్లా కానీ ఏ కానీ, అంటే రైతులు కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ కృషి ఎక్కువ. హైదరాబాదు సిటీ వాళ్ళను చూసుకొని పొలిటికల్ చేసిరనుకో కాంగ్రెస్ పరిస్థితి కూడా వీళ్ళకు తేడా లేకుండా పోతుంది. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన తప్పిదనాలే హైదరాబాద్లో కూర్చొని చేస్తే ఇది కాదు. మా జిల్లాల్లో అయితే మాకున్న ఇద్దరు మంత్రులు, ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళంతా కష్టపడుతుర్రు. మేము తక్షణమే ఆగస్టు లోపల ఇవన్నీ ఎలక్షన్లు జరపాలనేది మా యొక్క విన్నపం.
పేరు పల్లెంకటయ్య, శెట్టిపాలెం గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని. సరే, మీరు అడిగిన క్వశ్చన్కి సరైన క్వశ్చన్, జనతా టీవీ వాళ్ళు సరైన క్వశ్చన్ వేసారు. అమ్మ సోనియమ్మ ఒక కన్న బిడ్డను చంపుకొని చిన్న కొడుకు స్వతంత్రం ఇచ్చింది. అంటే తెలంగాణ రెండు కళ్ళు ఒక కన్ను పోగొట్టుకునే తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ. అమ్మ సోనియా గాంధీ గారు ఎన్ని ఒడిదొడుకులు పెప్పర్ స్ప్రేయరు ఆమె మొహం మీద కొట్టినా కూడా లాకులు వేసి లైట్లు బంద్ చేసి తెలంగాణ బడ్జెట్ను ప్రవేశపెట్టిన వీరవనిత. వారికి తెలంగాణ ప్రజల తరపున, శెట్టిపాలెం గ్రామం తరపున వా అమ్మకు ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే, ఎన్ని ఒడిదొడుకులైనా మనకున్నది మనకున్న బడ్జెట్లో మిగులు బడ్జెట్ ఇచ్చిపోయింది. అంటే బిల్డింగ్స్ అయితేంది, టోటల్గా ఎకనామికల్గా మనం మిగులు బడ్జెట్లు ఉన్నాం. అదే దాన్ని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు విశ్లేషణ చేసుకోకుండా ఈయన కేసీఆర్ గారు ఏం చేసిండంటే మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండు. అప్పుల కుప్ప చేసి కాళేశ్వరం అని, ఇంకో కమిషన్ అని, ఫోన్ ట్యాపింగ్ అని రకరకాల వ్యవహారాలు దందాలు చేసి టోటల్గా టోటల్గా రాష్ట్రాన్ని దివాలా తీయించాడు. ఏది జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్ముక్కై జలదోపిడి అయితేంది, ఇంకో ఎన్నో రకాలుగా పోతిరెడ్డి పాడుది అయితేంది, ఇంకో చెప్పుకుంటూ పోతే ఎన్నో వందల రకాలు ఉంటాయి. హైదరాబాద్ని ధ్వంసం చేసిండు. చేసినాక మొత్తం కంప్లీట్గా ఆంధ్ర రాష్ట్రానికి సహకరించిన ఎవరు ఎవరంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వారి కుటుంబం కవిత గారు. లిక్కర్ స్కామ్ అవుతుంది, ఏ స్కామ్లు అవుతుంది, రకరకాలుగా ఇరికిరు వాళ్ళు. ఇరికి దాన్ని టోటల్గా ధ్వంసం చేసిన తర్వాత పెద్దలు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో అమ్మ సోనియమ్మ ఆయనను పిసిసి ప్రెసిడెంట్ చేసి చేసిన తర్వాత ఆయనను గౌరవ ముఖ్యమంత్రిని చేసింది. చేసినాక వాళ్ళు చేసిన అప్పులకు ప్రతి మంత్లీ వడ్డీ కట్టలేక రేవంత్ రెడ్డి గారు ప్ర ప్రతిరోజు రూపాయి రూపాయకు కష్టపడుతుండు. పెన్షన్లు ఆపలే, బడ్జెట్ ఆపలే, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఆపలే, ఎండు రకరకాలుగా ఉన్న సంక్షేమ పథకాలు ఎక్కడైతే ఉన్నాయో ఎక్కడ కానీ ఆపలే. ఆయన చేసింది ఏంటంటే కొన్ని రుణమాఫీ చేసిండు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన, గతంలో చేసిన ప్రభుత్వాలు ఏంటంటే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ చేసినాయి. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లేకున్నా కూడా రుణమాఫీ చేసింది. ఇది మన వీళ్ళకు పెన్షన్లు ఇస్తుంది. పోతే పెన్షన్లు కూడా ప్రతి మహిళకు కూడా ఇవ్వాల ఇవ్వాల స్టిల్ రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తుండు. సన్న బియ్యం లే మేనిఫెస్టోలో లేని విషయాలు కూడా సన్న బియ్యం పథకం లేదు. సన్న బియ్యాన్ని మూడు నెలల ముందే ఇచ్చిండు. అయితే దీంట్లో రేవంత్ రెడ్డి గారి మీద ఈర్ష్యతో బా ఈర్ష్యాభావాలతోటి ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు గ్లోబల్ ప్రచారం జరుగుతుంది తప్ప మీరు బో మీరు చేసిన ఫోన్ ట్యాపింగ్, మీరు చేసిన కాళేశ్వరం అక్రమాలు, మీరు చేసిన జలదోపిడీ టెన్ ఇయర్స్ వరకు కూడా ఇంకా టెన్ ఇయర్స్ వరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని టచ్ కూడా చేయలేరు వీళ్ళు. టచ్ కాదు, కనీసం రేపు మేము స్థానిక సంస్థల ఎన్నికలలో బరాబరుగా అత్ ఏ ఎమ్మెల్యే మన ఈ రాష్ట్రంలో గెలిచిన ఎమ్మెల్యేలు ఎంత మినిమం యాభై వేలతోటి గెలిచారు, యాభై వేలతోటి. సరే, ఈ రాష్ట్రం వల్లనే మా ఎంపీ గారు అత్యధిక మెజార్టీతో నెంబర్ టూ గెలిచిండు. ఆ తర్వాత ఈ నల్లగొండ జిల్లా కాంగ్రెస్ అడ్డా.
నా పేరు వనం లక్ష్మీనరసయ్య, శెట్టిపాలెం గ్రామం. నేను ఒక గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా చేసిన, సింగిల్ విండో రెండుసార్లు డైరెక్టర్ చేసిన. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పదకొండేళ్ళు జరిగిపోయింది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చింది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఒక ఉద్యోగం వేయలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక పెన్షన్ వేయలేదు. ఏది భర్త చనిపోయినా కానీ భార్యకి ఇంతవరకు కూడా పెన్షన్ రాలేదు. ఒక రేషన్ కార్డులు కూడా ఇప్పుడు పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా రేషన్ కార్డు మార్పిడి కూడా లేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డులు పెంచినాం, కొత్త ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి. ఇప్పుడు ఇండ్లు కూడా ఇప్పుడు అన్నపేట కూడా అప్పుడే స్లాబ్లు వేసారు, కొన్ని ఊళ్ళలో వేసారు. కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లు అవి ఇవి అని అన్నారు కానీ అట్లనే మూతపడి ఉన్నాయి. ఇప్పుడు సోనియమ్మ గారు అలా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరీంనగర్లో మీటింగ్ పెట్టినప్పుడు ఒప్పందం ఒప్పుకున్నది.
ఒప్పుకొని ఆ మాట మీద తెలంగాణ ఇచ్చి రెండు రాష్ట్రాలని వదులుకున్నది. ఆంధ్ర పోయింది, తెలంగాణ పోయింది. ఆ ఇచ్చిన పదాన్ని మన ఉన్న లీడర్లు ప్రజల్లోకి తీసుకుపోలే. కేసీఆర్ వల్ల కాబో వీళ్ళు ఎక్కడో లెక్కల పండుకురు, కేసీఆర్ దానికి క్యాచ్ చేసుకున్నాడు. ఇప్పుడు ప్రభుత్వం మెయిన్గా అనుకున్న పథకాలు అనుకున్న పథకాలు మాత్రం గ్యారంటీలు అనుకున్నట్టు ఇచ్చారు. మెయిన్ ఇంకేంటంటే మొన్న కూడా ఆయన ఇస్తాడు అని కేటీఆర్ వాళ్ళు అన్నారు, కానీ ఆయన లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేకపోయిండు. ఇప్పుడు రెండు లక్షలకు పైన ఉన్న వాళ్ళు ఆపిరు, కానీ రెండు లక్షల వరకు అయినాయి. ఇది కొంతమంది మాకైతే నాకు లక్ష ఉంటే లక్ష అయిపోయింది, మళ్ళీ లక్ష ఎత్తుకున్నాం, అది ఒకటి. మళ్ళీ మన అది ఇది రైతు బంధువు కూడా వానకాలం పడ్డాయి, వ్యవసాయం పడ్డాయి. ఇటు ఉచిత కరెంటు ఉన్నది. మాకైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన కాంగ్రెస్ వచ్చిన తర్వాత అయితే ప్రజలకు మంచి ఉత్సవం ఉన్నది. ఇంకోటి ఏంటంటే మొన్న సన్న బియ్యం వచ్చిన కానీ ఇంకా ఆనందం ఉన్నది. ఇప్పుడు ఆ బియ్యం ఇన్నాళ్ళు కోళ్ళకు వారికి ఇరికి పోసుకొని తినలేదు. ఇవాళ గౌరీ ఇప్పుడు మిల్లర్స్కు ఈ సన్న బియ్యం వేయాలిగే ఎంత నష్టం వాళ్ళకు, అసలు బియ్యం సేలు కావట్లేదు. ఇప్పుడు వాళ్ళ ఈ సన్న బియ్యం ఇచ్చి రేవంత్ రెడ్డి మన మిల్లుని దివాళ తీపిచ్చే పరిస్థితి వచ్చిందనేది వాళ్ళ ఆత్మలు ఉండొచ్చు, కానీ మా అందరికైతే సంతోషం పేదోళ్ళకు.